తత్సమాస్వదనరూపిణీం స్థితిం త్వత్సమాధిమయి విశ్వనాయక ఆశ్రితః పునరతః పరిచ్యుతాం వారభేమహి చ ధారణాదికం.
సరే, మనం స్వామి ఇది ఇలా ఆనందానుభూతి కలిగింది కదా, బ్రహ్మానందం, ఆ ఆనందం, ఆ ఆనంద స్పర్శ తగిలి అలాగా ఆ ధ్యాన సమాధిలో అలా ఉన్నప్పుడు మళ్ళీ ఈ లౌకిక విషయాలతోటి ఆ సమాధి, ఆ ఆనందానుభూతి అది సంభవం అవుతుంది. ఎంతో కొంత ఒక క్షణము, ఒక సెకను ఎంతైనా ఆ ఒక ఆనందం కలుగుతుంది. ఆ ఆనందానుభూతి అయ్యా మళ్ళీ ఏమవుతుంది, మేము వ్యవహారికంలో ఉన్నాం కదా, మళ్ళీ ఏమవుతుందంటే పునరత పరిచ్యుత, మళ్ళీ పడిపోతుంది. ఆ స్థిరమైనటువంటి ఆ స్థితి నుంచి మనసు చంచలానికి వస్తుంది, ఈ వ్యవహారిక విషయాల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడేం చేయాలి? అయ్యో ఇంత కష్టపడి ఈ ధారణ ధ్యానం చేసి ఇప్పుడే ఆ సమాధి స్థితికి వచ్చాం. దీన్ని నిర్వికల్ప సమాధి అంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప. ఆ ధ్యానం చేసేవాడు దేన్ని గురించి ధ్యానం చేస్తున్నారు, ఆ పదార్థం, ఈ మూడు ఆ తేడాలు అనేది లేకుండా ఆ ఏకస్వరూపంగా అసలు ఆ నేను ఒక ఏంటి మనకే తెలియకుండా అయిపోతుంది. అటువంటి నిర్వికల్ప సమాధి స్థితికి వెళ్ళిపోతాడు. ఆ సమాధి స్థితికి వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ ఒక్కోసారి ఇంకా మనకి ఆ కర్మ పరిపాకాలు ఉంటాయి కదా, ఆ ఈ వ్యవహారికంలో ఉంటాం, మళ్ళీ అక్కడి నుంచి చ్యుతులం అయిపోతాం, అంటే ఆ స్థాయి నుంచి పడిపోతాం కింది. అంటే ఆ నిశ్చల స్థితి నుంచి మళ్ళీ చలనంలోకి వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేయాలి? అబ్బా ఇంకే ఏమిటి ఇంత ప్రయత్నం చేసాం, ఇంకా మళ్ళీ ఇది నిలబడేది కాదులే అని వదిలివేయడం కాదు, మళ్ళీ ఏం చేయాలి? ఆశ్రిత పునరత, మళ్ళీ నిన్నే ఆశ్రయిస్తామయ్యా. మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? మళ్ళీ ధారణ నుంచి మొదలు పెట్టాలి. ఈ ధారణ అధికం అంటే వారభేమహిచ ధారణాధికం, ధారణ ధ్యానం సమాధి, మళ్ళీ ఆధికం అని చెప్పారు కదా, మళ్ళీ ధారణ నుంచి అయ్యో మనసు వెళ్ళిపోయిందా, ఈ విషయాలు కాదు ముఖ్యం, కావాల్సింది మనకి ఆ పరమాత్మ స్వరూపం అని మళ్ళీ ధారణకు వెళ్ళి మళ్ళీ ఆ రూపును వర్ణించుకొని ఈ మనస్సుని అందులో లయింప చేసినట్లయితే, ఆ ధారణ చేస్తూ ఉంటే అది, అందుకే ముందు జపం తర్వాత ధ్యానం. ఆ జపంలో ఏం చేస్తాం మనం? ఆ రూపం ఒక ధ్యాన శ్లోకం చెప్పుకొని ఆ మంత్రాన్ని ధారణ చేస్తూ ఉంటాం, ఆ జపం చేస్తూ ఉంటాం. అది ఆ ఏదైతే భావన చేస్తున్నామో అది నిలబడితే అది ధ్యానం, స్థిరమైపోతే సమాధి. అలాగా స్వామి మళ్ళీ చంచలం వచ్చి మళ్ళీ పడిపోయామనుకో, మళ్ళీ ధారణ దగ్గర నుంచి నిన్నే ఆశ్రయిస్తాం, మళ్ళీ నీ రూపే ధారణ చేస్తూ మళ్ళీ మా ఆ క్రమాన్ని మొదలు పెడతామయ్యా అని చెప్తూ ఉన్నారంటే సాధనని విడవద్దు, ఆ సాధనని కొనసాగించండి. అది సాధారణమే, ఏమిటో మనసు నిలబట్టం లేదు, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతుందండి అంటే అది ఉండేది లోకంలోనే ఉంది. ఇన్నాళ్ళు బట్టి ఇన్ని జన్మలు బట్టి ఈ లోకమే దానికి పరిచయమై ఇందులోనే మాత్రమే ఉంది. మరి ఇప్పుడు స్వామిని గురించి తెలుసుకుంటూ అటువైపు వెళ్ళేటప్పుడు కొత్త దారి కదా దానికి, అందుకని కొంచెం కష్టపడుతుంది ఆ సాధన.